Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం తాండవ జలాశయం ప్రధాన కుడి ఎడమ కాలువలకు ప్రమాదం పొంచి ఉన్న అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లాలో అతిపెద్ద జలాశయమైన ఈ తాండవ జలాశయం అనకాపల్లి జిల్లాతో పాటు కాకినాడ జిల్లాలోని ఖరీఫ్కు కూడా సుమారు యాభై మూడు వేల ఎకరాలకు ఈ జలాశయం నుంచి కుడి ఎడమ కాలువల ద్వారా నీటిని పంట పొలాలకు అందజేస్తారు. అటువంటి జలాశయానికి అధికారుల పర్యవేక్షణ లోపం, గత ఐదేళ్లుగా ప్రభుత్వం మరమ్మతులకు నిధులు మంజూరు చేయకపోవడం రైతన్నలకు శాపంగా మారే ప్రమాదం ఉంది. రైతుల అభిప్రాయం మేరకే నీటిని విడుదల చేస్తామని అధికారులు రైతులతో సమావేశం ఏర్పాటు చేయడానికి నిశ్చయించుకున్నారు. నీటి విడుదల ఎలా ఉన్నా కాలువల మరమ్మతులు చేపట్టకపోతే కాలువలకు గండికొట్టి పంటకు మధ్యలోనే నీరు నిలిపివేసే పరిస్థితి వస్తుందని రైతులు అంటున్నారు. జలాశయానికి చెరువులోనే కుడి ఎడమ కాలువలకు ప్రమాదం పొంచి ఉన్న అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని, అలాగే కాలువలో చెత్తా చెదారం పేరికిపోయి తుప్పలతో దర్శనమిస్తున్నాయి. ఖరీఫ్కు నీటు విడుదల చేసే సమయంకు అధికారులు రెండు మూడు రోజులు హడావిడి చేసి ప్రధాన రహదారులకు ఇరువైపులా ఉన్న కాలువల్లో పూడికలు తొలగించి చేతులు దులిపేసుకుంటున్నారని రైతులు బహిరంగంగా చెబుతున్నారు. అధికారులు తూతూ మంత్రంగా కాలువలో పేరుకుపోయిన మట్టిని, తుప్పలను తొలగించి నీటిని సరఫరా చేయడం వల్ల చివరి ఆయకట్టు వరకు నీరు వెళ్లేందుకు ఎక్కువ సమయం పడుతుందని అంటున్నారు. ఇకనైనా అధికారులు నీటి విడుదలకు ముందుగానే జలాశయ ప్రధాన కాలువల గట్లకు మరమ్మతులు చేపట్టాలని, కాలువలో పేరుకుపోయిన మట్టిని పూర్తిగా తొలగించాలని రైతులకు కోరుతున్నారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.